Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీని నెరవేర్చేందుకు మనకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఏ తేదీ నుంచి రైతు రుణమాఫీ డబ్బులు వేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, అలాగే ఇప్పటికే మనకు రెండు పథకాల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇంకా జమ కాని వారు ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది, ఇక రైతు రుణమాఫీ ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పటిలోగా డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను వీడియోలో అయితే చూ చూపిస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీరు సగం సగం వీడియో చూడొద్దండి. రెండు నిమిషాలు మూడు నిమిషాల వీడియో చూస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి ఆరు నిమిషాల వీడియో అయినా మీరు చూడాలని నా మనవి. అప్పుడే మీకు వివరాలు అర్థమవుతాయి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోను మీరు షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి, మీకు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి చివరి వరకు చూస్తారని నా మనవి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయండి అని నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతూ ఉన్నాను. దయచేసి ఎవరో ఒకరు స్పందిస్తూ ఉన్నారు అంతేకాని మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు మన ఛానల్లో లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారన్న, తలా ఒక్క రూపాయి వేసినా కూడా మీరు ఎంతో సహాయం చేసిన వారు అవుతారు, మనకు ఎంతో హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇక వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీరు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు ఏదైనా సహాయం చేయొచ్చు. మాలాంటి వికలాంగులు వారి కాళ్ళపైన వారు నిలబడడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఒకవేళ మీకు సహాయం రూపంలో ఇవ్వడానికి ఇష్టం లేకపోతే తప్పకుండా మీరు మీ యొక్క ఏదైనా మీ ఫంక్షన్స్ కానీ, అంటే బర్త్డే పార్టీలు కానీ, లేకపోతే ఏదైనా పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ, పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ ఉంటే కూడా మన ఛానల్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. అంటే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అతి తక్కువ ఖర్చుతో, అంటే అతి తక్కువ డబ్బులకి మీకు వీడియోలో నేను మన వీడియో అంతటా కూడా మీ యొక్క శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమాన్ని కూడా నేను చూపిస్తాను వీడియో ద్వారా. అది మీరందరికీ కూడా తెలుస్తుంది అనమాట. ఆ విధంగా నేను కూడా మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోను క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాత్రం హెల్ప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు rythu bandhu అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే rythu bandhu డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే rythu bandhu సాయం అనేది ఎన్ని ఎకరాలున్నా కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున rythu bandhu సాయాన్ని అందించేవారు. ఇక ఇప్పుడు చూసుకుంటే మనకు కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే rythu bandhu సాయం అయితే అందింది. ఈ ఐదు ఎకరాల వారికి కూడా rythu bandhu సాయాన్ని అందించినా కూడా చాలా మందికి బ్యాంకు ఖాతా నెంబర్లు తప్పుగా నమోదు అవ్వడం వల్ల వారికి డబ్బులు అయితే జమ చేయలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. ఇక అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి మరొకసారి వారికి ఈ rythu bandhu సాయం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేసేయడం జరిగిందనమాట. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అంటే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు కూడా ఎవరైతే పంట నష్టపోయినట్టు ప్రభుత్వానికి నమోదు చేయించుకున్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులు అయితే జమ చేసేయడం జరిగిందనమాట. ఈ విధంగా పెండింగ్ rythu bandhu డబ్బులు అలాగే పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేసింది. ఇక నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల ఫలితాలు ముగిసిన తర్వాత మనకు వానాకాలం సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa అంటే rythu bandhu పథకాన్ని బంద్ అనేది చేసి rythu bharosa పథకాన్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక rythu bharosa పథకం ద్వారా ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, గతంలో ఐదు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి ఒక ఎకరం భూమి కలిగిన వారికి పదిహేను వేల రూపాయలనైతే జమ చేస్తూ ఉందన్నమాట. ఇక ఈ వానాకాలం సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి ఆల్రెడీ మనకు రేపో ఎల్లుండే మనకు ఋతుపవనాలు కూడా రానున్నాయి. మన తెలంగాణకు విరివిగా వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ విధంగా ఉండడం వల్ల తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే మనకు rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ విధంగా కూడా తెలంగాణ రైతులకైతే లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయము అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పథకం రైతు రుణమాఫీ అనమాట. ఇక cm revanth reddy గారు రైతు రుణమాఫీ చేస్తాము రెండు లక్షల రూపాయల వరకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు కావాలి, కానీ ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మన తెలంగాణలో ఎటువంటి ప్రక్రియను మొదలు పెట్టలేకపోయిందనమాట. ఇక ఈ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. తర్వాత నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది ఎత్తేస్తారు కాబట్టి మనకు ప్రజాపాలన మీద అయితే మేము ఫోకస్ చేస్తున్నామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కోసం కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇప్పటికే బ్యాంకులతో బ్యాంకులు బ్యాంకు అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నటువంటి cm revanth reddy గారు ఎన్ని కోట్ల డబ్బులు అవసరమవుతాయి, మనకు రైతులకు ఏ విధంగా రుణమాఫీ చేయాలని ఆలోచించి మనకు రైతు కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఒక్కొక్క మండలాల వారీగా మనకు పంచాయతీల వారీగా కూడా రైతు కార్పొరేషన్లు అనేటివి ఏర్పాటు చేసి ఈ రైతు కార్పొరేషన్ల ద్వారా ఎవరైతే ఎంత రుణాలు తీసుకున్నారు అంటే లక్ష రూపాయలు తీసుకున్నారో రెండు లక్షలు తీసుకున్నారో అనేది అంచనాలు అనేది తయారు చేసి నివేదికలు అనేది తయారు చేసుకుని ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతు రుణమాఫీ ప్రక్రియను మొదలుపెట్టి ఆగస్టు పదహైదు లోపు రుణమాఫీని పూర్తి చేస్తామని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఆగస్టు పంద్రా ఆగస్టు లోపు పూర్తి స్థాయిలో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు తీసుకున్నారో వారందరూ కూడా ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ cm revanth reddy గారు ఏం చెప్పారంటే ఇక ఈ రెండు నెలల పాటు కూడా కిస్తీలు కట్టకపోయినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వమే చెల్లిస్తుంది కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదని కూడా రైతులకైతే హామీ ఇచ్చారు గతంలో. ఇప్పుడు ఎట్టకేలకు మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు జమ చేయడానికి రైతుల ఖాతాల్లోకి మనకు ప్రస్తుతానికైతే మనకు అప్డేట్ అయితే పెట్టిందనమాట, అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా బ్యాంక్ ఖాతాలకు ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ రుణమాఫీ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా రైతు రుణమాఫీ కోసం మీరు ఈ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ డబ్బులు అయితే వేస్తామని కూడా గతంలోనూ చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. అలాగే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ పూర్తి స్థాయిలో ఈకేవైసీ కూడా చేసుకుని రెడీగా ఉండండి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చేసింది. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ మొదలయ్యి జాగ పంద్రా ఆగస్టు లోపు అయితే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.